Hi hello.
Hi hello welcome and welcome back to my channel Srisha Avinash. ఇవాళ మా అత్తయ్య అండ్ మావయ్య వాళ్ళని ఇదేంటి crystal mountain అక్కడ ఎక్కించడానికి, gondola రైడ్ ఎక్కించడానికి తీసుకొచ్చాము. ఇది నాకు కూడా ఫస్ట్ టైమే. లాస్ట్ టైం వచ్చినప్పుడు మూసారు, సో తెలియదు అసలు ఎలా ఉంటుంది ఏంటి అని. ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఏంటి, ఇంకా ఏమైనా ఛాలెంజెస్ ఉన్నాయా అన్నీ ఈ వీడియోలో చెప్తాను, చూస్తూ ఉండండి. మీరు ఎక్సైటెడా?
ఏదో తేడాగా ఉందేంటి?
ఓకే.
బాగున్నాయి నీ బూట్లు. మా డాడీ కొత్త షూ కొన్నాడు, సో బూట్లు బాగున్నాయి అనుకుంటా.
ఏమిటి సిగ్గుపడుతున్నారా?
హలో, వచ్చేసాం ఇప్పుడు gondola రైడ్స్ టికెట్స్ కోసం వచ్చి.
యా, ఇక్కడ టికెట్స్ కోసము యాక్చువల్గా అయితే అక్కడెక్కడో ఉంటుంది టికెట్స్ కొనేది.
సరే పద. ఇక్కడ skiing కూడా అవుతుంది.
సో ఇది టికెట్స్ తీసుకునే సెంటర్, కానీ అక్కడ బోర్డు పెట్టాడు స్కాన్ చేసుకోమని, డైరెక్ట్గా రీటైల్ ఆన్లైన్ కూడా కొనుక్కోవచ్చు అని.
ఆన్లైన్లో కొనేసుకోమని. ఓకే
అది తీసావా? అక్కడ
హలో, ఇప్పుడే టికెట్స్ తీసుకున్నాము. టికెట్స్ తీసుకొని స్టోర్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాం.
టికెట్స్ తీసుకున్నాము, ఫోర్ టికెట్స్. ఒక్కొక్క టికెట్ ఫిఫ్టీ డాలర్ పడింది. So with tax around two eleven అట్లా అయ్యింది దీని బిల్. చలో వెళ్ళిపోదాం.
ఈ మెట్లు ఎక్కి వెళ్ళాలి, ఇటు ఇటు వెళ్ళాలి నాన్న. పద, నేను వెళ్తాను.
బాత్రూమ్ లోపల ఒక ఆవిడ, పండు ముసలావిడ, ఇండియన్, తెలుగు ఆమె మరి తమిళామో తెలీదు, మంచి చక్కగా జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకొని షూస్ వేసుకొని కనిపిస్తే నవ్వింది.
ట్రెండీగా ఉన్నారు.
లోపల బాత్రూమ్ లోపల ఒక ఆవిడ ఇండియన్నే, కొంచెం పెద్ద ఆవిడ, మీ ఇద్దరు కన్నా పెద్దది.
ఇప్పుడు శ్రీష టికెట్స్ తీసుకున్నాం కదా, టికెట్స్ చూపిస్తుంది. ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నారు. నెక్స్ట్ మాదే. వీళ్ళు వీళ్ళు ఎక్కాక నెక్స్ట్ మాది. ఇందా స్కాన్ చేశారు ఇప్పుడే నాలుగు టికెట్లు.
జస్ట్ స్కాన్ చేసింది, చేసి క్యూలో వెయిట్ చేయమంది. వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎక్కేసాక నెక్స్ట్ దాంట్లో మేము ఎక్కుతాం.
ఓకే డన్.
చెప్తుంది.
ముందుకు పద నాన్న, పద పద, ఇంకా పద. అట్లా స్లోగా వెళ్తుంటుంది, దిగేయాలి బేసిక్గా.
సో పక్కన అమ్మాయిలు బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు కదా, ఎందుకలా వేసుకున్నారంటే ఇక్కడ ఒక వెడ్డింగ్ జరుగుతుంది. సో ఆ వెడ్డింగ్కి కూడా క్యూ సపరేట్గా ఉంది, కొండ మీద జరుగుతుంది, చూపిస్తాను ఇంకా.
వెళ్ళు, రన్నింగ్లో ఎక్కు, వెళ్ళమ్మా, ఏం కాదు, పడవు, వెళ్ళు, పద పద, అది తీస్తున్నా. హలో ఇట్రా.
హలో,
సైడ్ ఇలా కింద నుండి సూపర్.
వావ్, వెనక్కి చుట్టూ చూడండి.
సూపర్ ఉంది.
రెడీ.
నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్, నాకైతే చాలా చాలా నచ్చింది. అత్తయ్య మావయ్యని కూడా అడుగుదాం ఎలా ఉంది.
చాలా చాలా బాగుంది కదా. మేము ఎప్పుడు ఎక్కలా ఇది ఎక్కడ.
మంచిగా వెళ్తుంది కదా ఇది స్లోగా.
బా, this is lovely.
నాకేదో సినిమాలో చూపిస్తారు కదా అలా అనిపిస్తుంది.
బాగుంది
సో ఒక డౌట్ రావచ్చు, అత్తయ్య వాళ్ళకి ఏమైనా భయం వేసిందా అని. కొంచెం స్టార్ట్ అయినప్పుడు అయితే కొంచెం బెరుగ్గా అనిపించింది, కానీ మధ్యలో వెళ్ళేసరికి చాలా ఎంజాయ్ చేసాం నలుగురము. ఫుల్ ఫొటోస్, video, amazing experience.
చాలా.
వెనక్కి
సో ఇది ప్రతి గండోలాకి ఒక్కొక్క నంబర్ ఇచ్చాడు.
వెనకాల వెనకాల
ఇది మాది థర్టీ ఫోర్. అంటే థర్టీ ఫోర్ అని ఎందుకు చెప్తున్నా అంటే అలా చాలా ఉంటాయని.
కొంచెం అటు కనపడ
Gondola ride first time,
yeah, amazing ఉంది ఇది.
సూపర్.
ఎటు చూసినా చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఇది అక్కడ చిన్ని పాండ్ ఉంది చూడు.
మామూలు కాదు.
వా,
వావ్,
ఒక్క పోస్తుంది.
అవును.
మేము అనుకున్న కొండంతా ఎక్కాలి కావాలనుకున్నా, ఇది దేని మీద వెళ్తాం అనుకోవట్లా.
లేదు లేదు
బాగుంది ఇలా
దేవుడున్నారా
కదా.
కదా, చాలా బాగుంటుంది.
ఎక్కినట్టే ఉండదు అప్పుడు.
అవును
ఇది కూడా తీయాల్సింది కింద నుంచి
అటు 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 చాలా బాగుంది అన్న.
సీనరీ
ఇస్తాను.
గండోలాస్.
అది. ఇప్పుడు ఈ సైడు ఇట్లా ఇటు అటు కలుపు.
ఇది కూడా చూడాలి.
ఇది నీకు ఇస్తుందా?
వావ్,
సూపర్.
భలే ఉందబ్బా ఇది.
నేను ఎక్కాక ఈడే వచ్చేసింది అనుకున్నా, బట్ నాకు తెలియదు ఏడ వరకు. ఇంకా ఇంకా ఉందిరా
ఇంకా ఉందా?
అది అక్కడ పైన.
వెళ్ళావా లోగడ?
నేను ఒక నేను వెళ్ళా. అది చూడు, నన్ను వెనకాల ఎంత దూరం ఉంది ఇంకా?
నేను అదే చెప్తున్నా, నేను ఫస్ట్ టైం.
కొన్ని మంచిది వెనక చూడు ఎంత దూరం ఉందో.
ఆయనకి ఇటు వ్యూ బాగుందని ఉన్నాడులే. సర్లే ఉండని ఉండని. ఇది బాగుంది. నాకు అసలుకే ఫియర్ ఆఫ్ హైట్స్.
చూడు
ఏ వావ్,
వామ్మో వామ్మో వాయ్యో,
పెళ్ళి అది కావాలమ్మా.
బా ఎంత బాగుంది.
పండ్రోయ్. అది పెళ్ళి చూసారా? కానీ అది కూడా కవర్ చేయి మంచిగా చెప్పొచ్చు.
అరే ఫ్రీగా భోజనం పెడతారంటవా? సర్లే
పెట్టరు వాళ్ళు. అయినా వాళ్ళు ఫ్రీగా భోజనం పెట్టినా కానీ మనం తినలేము, ఎందుకంటే అన్ని పచ్చిమాంసం తినేసే రకం వాళ్ళందరూ.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
It's okay.
అక్కడ ఆగినప్పుడు ఇక్కడ ఆగుతుందమ్మా. ఆ పైన ఆపుతున్నాడు చూడు
అవునవును.
వాళ్ళు ఎక్కడానికి
సో నెక్స్ట్ మనం లైన్లో ఉన్నాం అందుకే
కాదు ఏదో రీజన్ ఉందమ్మా.
మనం దిగే పని లేదుగా, దిగాలా?
మరి దిగాలి,
దిగాలి.
దిగి
డాడీ.
దిగి అట్లా నడవటం అని.
అది కదిలినాక ఇది కదిలిస్తున్నాడు నాన్న.
దిగి
ఓకేనా?
అది నాకు తెలియదు కదా, అందుకని అడుగుతున్నా.
సంచేది
ముందు ఇది పట్టుకోవాలి. అసలు మెయిన్ ఆహారం
సో ఇందాక చెప్పినట్టు వెజిటేరియన్స్కి అన్ని చోట్ల ఫుడ్ దొరకడం అయితే చాలా కష్టం ఇక్కడ. సో ఇంటి నుంచి తెచ్చుకోవడమే బెటర్. ఏ వైన్ ఉంది ఇక్కడ.
ఏందిరా ఊగుతుంది? ఎక్కడ దిగాలి?
ఇటు ఆగు, నువ్వు ఆగు, మీరు వెళ్ళండి.
దిగాలని చెప్తుందా? నువ్వు పద తర్వాత.
Okay bye.
Bye. మొగుడిని పట్టించుకొని పెళ్ళాం.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
దా.
అక్కడ దిగాలేము మనం, ఆల్రెడీ దిగేసాము.
వెళ్ళాలి.
లేదు Thank you.
ఆవేశం.
మంచి అమ్మ చెప్పింది.
ఇదిగో నా బ్యాగ్ ఇప్పుడు తెచ్చుకుంటావు.
నేను తగిలించుకుంటుందా?
ఆహా నువ్వు తాగి డాడీ.
ఏమో వేరే ప్రపంచంలోకి వెళ్తుంది. వచ్చారు.
ఏంటి skiing? ఓకే ఓకే చెప్పు, మావయ్యకి చెప్పు ముందు, మావయ్యకి చెప్పు.
ఆ? ఏమది?
మావయ్య ఇక్కడ నుంచి కింద నుంచి జారుకుంటూ వెళ్ళిపోతారు అలా, దానికి మిమ్మల్ని తీసుకొస్తారు.
ఏ
ఎట్లా ఉన్నాయి కదా బెంచ్ లాగా.
ఇది ఆట మీద ఎక్కా
skiing వస్తారు మామూలుగా.
ఆటోమేటిక్ వెళ్ళిపోతాయిగా.
ఆటోమేటిక్ కాదు, సేమ్ దీనిలానే దీనిలానే అది ఇంకో మెషిన్. ఇదేంటంటే ఇక్కడ క్యాబిన్ లాగా ఉంది కదా, ఇక్కడ ఏంటంటే జస్ట్ బెంచ్ లాగా ఉంటుంది. వాళ్ళు స్కీ అవన్నీ వేసుకొని వస్తారు, కూర్చోవటం అంతే.
అదే ఆ బెంచీలో కూర్చోటమే. కూర్చుంటే ఏం బాక్స్ రాకుంది, అది పోతుంది ఉంటుంది.
అదే వెళ్తుందా?
అవును,
అది కూడా ట్రై చేయొచ్చు కదా నెక్స్ట్ టైం మనం.
నెక్స్ట్ టైం ట్రై వింటర్లో వెళ్దాం.
అది ఎక్కేవాడు తక్కువ.
కళ్ళజోడు మీద కళ్ళజోడు పెట్టి ఆవిడ వాళ్ళ అమ్మ
చలో.
పట్టుకుంటుందా?
సో ఈ ట్రిప్లో నాకు అత్తయ్య మావయ్యతో ఉన్న రిలేషన్ ఇంకా పెరిగింది. ఎందుకంటే ఎక్కడికక్కడ వాళ్ళు మేము మర్చిపోయినా కానీ గుర్తు చేస్తున్నారు, వీడియో తీసుకోవట్లేదు, ఇది తీసుకోండి, పోనీ హెల్ప్ చేయాలా పట్టుకొని అలా.
కూర్చోడానికి బాగుంది. తర్వాత చూద్దాం. ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు అన్నారు.
కూర్చుని అక్కడ మనం ఏమైనా ఫుడ్ తెచ్చుకుంటే తినొచ్చు మంచిగా.
ఎంత బాగుందిరా.
Again, they're gonna stomp. They're eight in the nation, so they're gonna stomp everybody. Quarterback, going to pros.
So ఏ రిలేషన్షిప్ అయినా కానీ టూ వేస్ ఉంటుందండి ఆల్వేస్. అది ఎవరితో అయినా, ఫ్రెండ్తో అయినా ఫ్యామిలీతో అయినా కానీ మనం వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తామో వాళ్ళు కూడా మనల్ని అలాగే ట్రీట్ చేస్తారు. ఇంకా ఇదైతే నాకు చాలా స్పెషల్. అత్తయ్య మావయ్యతో ఫస్ట్ టైం ఇలా ప్రైవేట్గా చాలా ఫొటోస్ దిగాను. ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.